రాష్ట్రంలో ఎక్కడా జరిగిన విధంగా కర్నూలులో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని మంత్రి టీజీ భరత్ అన్నారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠిస్తే పర్యావరణాన్ని కాపాడవచ్చునని సూచించారు. కర్నూలులో వాసవి ఏజెన్సీ గాయత్రి గోశాల ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఆయన పంపిణీ చేశారు. కర్నూలులో కుల మతాలకు అతీతంగా ఎంతో ఘనంగా వేడుకలు జరుగుతాయని టీజీవీ గ్రూప్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలిపారు.
కర్నూలులో వినాయక చవితి కానీ నిమజ్జనం కానీ ఈ కార్యక్రమాలు స్టేట్ వైడ్ నంబర్ 1 జరిగేది. ఎక్కడైనా 9 రోజులు పండగ లెక్క హ్యాపీగా అందరు కూడా సెలబ్రేషన్ చేసుకునేదంటే స్టేట్లో మన కర్నూలు ఫస్ట్ ఉంటుంది రాష్ట్రంలో. ఎప్పటి నుంచో ఉంది, దాదాపు నాకు తెలిసి 40 ఇయర్స్ నుంచి జరుగుతోంది. ఒకటి ఏమంటే ఒక 15-20 ఇయర్స్ నుంచి నేను కూడా మా టీజీవీ స్పోర్ట్స్ నుంచి, టీజీవీ గ్రూప్ నుంచి మట్టి వినాయకుల్ని మనం ప్రమోట్ చేయాలా, చాలా ఇంపార్టెంట్ ఇది అని చెప్పి అవేర్నెస్ తేవడం జరిగింది. దాని భాగంగా చాలామంది ఆర్గనైజేషన్స్ లైక్ ఇప్పుడు వాసవి ఏజెన్సీస్ శేష్పాన్ గారు కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ముందుకొచ్చి మట్టి వినాయకులు ఫ్రీగా ఉచితంగా ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతోంది. ఇదే కాకుండా వినాయక చవితి కమిటీ మెంబర్స్ కూడా చాలాసార్లు అనుకున్నా డిస్కస్ చేసి ఫ్యూచర్లో కర్నూలులో ఎక్కడ లేనిది రాష్ట్రంలో కర్నూలులో అన్ని మట్టి విగ్రహాలు చేసేదానికి ఏ మాత్రం పాసిబిలిటీ ఉన్నా చెయ్యాలా, మనం కూడా సాధించేదానికి ప్రయత్నించాలా అని చెప్పి నేను కోరుకుంటున్నా.
వినాయక చవితి సందర్భంగా ప్రతి ఇంట్లో మట్టి గణపతిని పెట్టి పూజించే ఆనవాయితీ మన హిందువులకందరికీ ఉంది. అందువలన ప్రకృతిలో పర్యావరణంలో ఒక భాగంగా మేము మా వాసవి ఏజెన్సీస్ తరపున గత 13 సంవత్సరముల నుంచి కూడా మట్టి వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. మొదటగా 100తో స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మేము దాదాపుగా 1000 విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మేము ఇలా చేయడాన్ని కూడా మా నాయకుడైన టీజీ భరత్ గారి ఆధ్వర్యంలో చేస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈసారి ప్రతిసారి టీజీ భరత్ గారి అన్న ఆధ్వర్యంలోనే చేస్తున్నాము. అలాగే ఈసారి మా మిత్రుడు కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తూ తను కూడా ఒక 200 కలిపారు.